కటింగ్ అనేది చేసుకోకుండా ఈ విధంగా మీరు ఆర్మ్ డౌన్ అనేది ఎంత పెట్టుకుంటారో అది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఎంత విడత పెట్టుకోవాలి. మనకి బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మాకు బ్రాడ్ వద్దు అనే వాళ్ళు కూడా ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని కస్టమర్ని అడిగైతే మీరు ఈ కటింగ్ అనేది చేసుకోండి. సింపుల్ ట్రిప్లో అయితే నేను చెప్తున్నాను, ఈ సింపుల్ ట్రిక్ మీరు పాటిస్తే సరిపోతుంది మీకు అర్థమయ్యే రీతిలోనే. నేనైతే బ్లౌజ్ విడత అనేది మూడున్నర పెట్టుకున్నాను, పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళైతే ఏడు ఇంచులు తీసుకోండి, లేదు మాకు చిన్న నెక్ సరిపోతుందంటే సిక్స్ ఇంచెస్ పెట్టేసుకోండి.
ఈ విధంగా మనం బాక్స్ మోడల్గా తీసుకోవాలి.
నేనైతే సిక్స్ అండ్ హాఫ్కి పెట్టేసుకున్నాను.
ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి మీరు స్కిప్ చేయకుండా చూసేసేయండి.
మీ కస్టమర్కి ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగానే పెట్టండి, ఎందుకంటే మనకి నచ్చినట్టు మనం పెట్టలేం, మరి వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లనే పెట్టండి, సరే.
బిగినర్స్ అయితే మీరు ఫస్ట్ ఐటెంలోనే ఈ నెక్ అనేది కుట్టేస్తారు చూసుకోండి.
ఈ విధంగా చూడండి, ఇక్కడ నుండి మనము ఎంత సిక్స్ థర్టీకి పెట్టుకున్నాం నెక్. సిక్స్ థర్టీకి పెట్టుకున్నప్పుడు అప్పుడు మనం ఫైవ్కి ఒక మార్క్ చేసేసుకోండి. ఫైవ్కి ఒక మార్క్ చేసేసుకోండి. మూడున్నర ఇంచులకు కానీ మూడు ఇంచులకు కానీ ఒక మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఫైవ్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. చూసి ఇలా పెట్టేసుకున్న తర్వాత బయటికి హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకున్నాను. బయట బయటికి ఒక హాఫ్ ఇంచ్ డాట్ వేసుకున్నాను. తర్వాత మూడున్నర ఇంచులకు ఒక మార్క్ వేసేసుకొని మూడున్నర ఇంచుల డాట్ నెక్ లోపల పెట్టు పెట్టేసుకున్నాను హాఫ్ ఇంచ్. చూసారు కదా, ఇలా పెట్టేసుకోండి. ఈ టూ డాట్స్ ఈ టూ డాట్స్ పైన బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఈ హాఫ్ ఇంచ్ ఏంటి అని అంటే కొంచెం మనకి వెడల్పు కావాలి అని అని అనుకుంటే ఈ హాఫ్ ఇంచ్ నేను పెట్టుకున్నది మీరు యూజ్ చేసుకోండి, లేదు అంటే లేదు. చూడండి ఈ విధంగా ఇక్కడ మనం మూడున్నరకు ఒక డాట్ వేసుకున్నాం కదా లోనికి, ఆ డాట్ని బేస్ చేసుకొని మనం నెక్ రౌండ్ తీసేసుకుందాం. చూడండి ఇలా తీసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ మనం బయటికి ఒకటి ఫైవ్ ఇంచెస్కి మనం బయటికి ఒక డాట్ తీసుకున్నాం కదా, ఆ డాట్కి ఈ విధంగా రౌండ్గా ఈ విధంగా తీసేసుకుందాం. మీరు బ్రాడ్గా ఇష్టపడితే ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా డాట్, అక్కడికి వేసుకోండి. లేదు మాకు బ్రాడ్గా వద్దు అని అనుకుంటే గింటే మనం షోల్డర్ ఎక్కడి నుండి తీసుకున్నామో అక్కడికే మార్క్ అనేది వేసేసుకోండి ఈ విధంగా.